ఓం మృత్యుంజయాయ రుద్రాయ నీలకంఠాయ శంభవే అమృతేశాయ శర్వాయ మహాదేవాయ తే నమః. ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆంజనేయం మహావీరం బ్రహ్మా విష్ణు శివాత్మకం తరుణార్కప్రభోశాంతం రామదూతం నమామ్యహం. భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాద్దివ్యజ్యోతిర్నమోస్తుతే. మన కామాక్షి పరదేవి సమేత ఏకాంబరేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాసము సందర్భంగా నాలుగవ రోజున ఆకాశదీప దృశ్యం ప్రతి ఒక్కరూ కూడా చూచి ఆ భగవంతుడి కృపకు పాత్రులు కాగలరు. ఆధ్యాత్మికపరమైన విషయముల కొరకు మన భక్తి సాధనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.